Hi friends, welcome to Depika Reviewes. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. సంతకం పెడితే వాడి జీవితం పాడైపోతుంది, సంతకం పెట్టకపోతే దీని జీవితం నాశనం అయిపోతుంది. ఇప్పుడు నేను ఏం చెయ్యాలత్తయ్య అని చెప్పి లక్ష్మి బామ్మకు చెప్పి ఏడుస్తూ ఉంటుంది. అమ్మా ఏడవకమ్మా ఏడవకు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇదంతా కూడా నీ వల్లే తులసి, ఏదో ఒకలా కష్టపడి నా భర్తను నేను కాపాడుకునేదాన్ని కదా అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. అమ్మా నన్ను క్షమించమ్మా, నాన్నను కాపాడుకోవటం తప్ప నా కళ్ళ ముందు ఇంకేం కనిపించలేదమ్మా అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే సిద్ధు లక్ష్మి వాళ్ళ ఇంటికి వచ్చి అక్క అని చెప్పి పిలవటంతో ఏడుస్తున్న లక్ష్మి కళ్ళ నీళ్ళు తుడుచుకొని, తమ్ముడు రా అయ్యా వచ్చి కూర్చో అని చెప్పి అంటూ ఉంటుంది. మావయ్య మీకు ఇప్పుడు ఎలా ఉంది అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. బాగానే ఉంది బాబు అని చెప్పి సేనయ్య చెప్తూ ఉంటాడు. ఇతన్ని కూర్చోబెట్టి మర్యాదలు చేయాల్సిన అవసరం లేదమ్మా, ఇతను చేతకాని దద్దమ్మ అని చెప్పి సంతోష్ అంటాడు. ఒరే సంతోష్, అతను ఈ ఇంటి అల్లుడురా అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇంటి అల్లుడా? దొంగతనంగా మన తులసి మెడలో తాళి కట్టి తులసిని ఇంటికి తీసుకెళ్లి అష్ట కష్టాలు పెడుతున్నాడు, ఇతను ఇంటి అల్లుడా అని చెప్పి సంతోష్ అడుగుతూ ఉంటాడు. రే లేవరా లే అని చెప్పి సంతోష్ అంటూ ఉంటే, ఒరే సంతోష్ అలా మాట్లాడుకురా అని చెప్పి లక్ష్మి అంటుంది. మర్యాదగా లేస్తావా లేదంటే షర్ట్ పట్టుకొని బయటకు నెట్టేయమంటావా అని చెప్పి సంతోష్ అంటాడు. ఇక దాంతో సిద్ధు లేచి నుంచుంటాడు. పోరా మర్యాదగా నా ఇంట్లో నుంచి బయటికి నడు అని చెప్పి సంతోష్ అంటాడు. నా భార్య తులసి ఇక్కడే ఉంది, నేను ఇక్కడే ఉంటాను అని చెప్పి సిద్ధు అంటాడు. ఎవర్రా నీకు భార్య? ఇప్పుడే మీ నాన్నొచ్చి తులసికి ఆ ఇంటికి ఎలాంటి సంబంధం లేదని చెప్పిపోయాడు. నువ్వు నా భార్య అంటూ వచ్చావు ఏంటి? ఏకంగా ఇల్లరికి అల్లుళ్లాగా మా ఇంట్లోనే తిష్ట వేద్దామనుకుంటున్నావా అని చెప్పి సంతోష్ సిద్ధు షర్ట్ పట్టుకొని బయటికి గెంటేస్తాడు. అప్పుడు తులసి వెళ్ళి సంతోష్ చంపపై లాగిపెట్టి ఒక్కటిచ్చి, ఆయన నా భర్త, నా భర్తను ఇంట్లో నుంచి బయటకు గెంటేయటానికి నీకేం హక్కు ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. హలో తులసి గారు, ఆయన నీ భర్త, ఇప్పుడు మీ మామగారు వచ్చి ఏం చెప్పెళ్ళారో మర్చిపోయావా అని చెప్పి సంతోష్ అడుగుతూ ఉంటాడు. మా నాన్న ఏం చెప్పెళ్ళాడో నాకు తెలీదు, నేను తులసిని ప్రేమించాను కాబట్టే తులసి మెడలో తాళి కట్టాను, తులసిని నా భార్యగా మా ఇంటికి చిన్న కోడలిగా తీసుకెళ్లాను అని చెప్పి సిద్ధు అంటాడు. మాటలు చెప్పటం ఎవడైనా చెప్తాడు, నీకు దమ్ముంటే నువ్వు మగాడివైతే నా చెల్లెల్ని ఇప్పుడు నీ ఇంటికి తీసుకెళ్ళు అని చెప్పి సంతోష్ అంటాడు. ఎందుకు తీసుకెళ్ళను, నేను తులసిని తీసుకెళ్ళటానికే వచ్చాను అని చెప్పి సిద్ధు అంటాడు. ఏమండి అది కాదండి, ఇప్పుడే మావయ్య గారు వచ్చారు. కీర్తి వదినకు ఈ ఇంటికి ఎలాంటి సంబంధం లేనట్టు డాక్యుమెంట్ మీద ఈ కుటుంబ సభ్యులంతా కూడా సంతకాలు పెట్టాలంట, లేదంటే నేను ఇక్కడే పుట్టింట్లో శాశ్వతంగా ఉండిపోవాలంట.
సంతకాలు పెట్టి డాక్యుమెంట్స్ తీసుకొస్తేనే నన్ను ఇంట్లోకి రానిస్తానని మామయ్య గారు చెప్పెళ్ళారు అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది. తులసి, నువ్వు నా భార్యవి, నేనెక్కడుంటే నువ్వు కూడా అక్కడే ఉంటావు. ఎవరికి ఏం చెప్పాలో నాకు తెలుసు. నువ్వు నాతో పాటు ఇంటికి వస్తున్నావు, నేను నిన్ను తీసుకెళ్తున్నాను అంతే అని చెప్పి సిద్ధు అంటాడు. సిద్ధు, మాకు దేవుళ్ళంటి అల్లుడు దొరికాడని సంతోషపడుతున్నాము. తులసి తెలుసో తెలియకో వాళ్ళ నాన్న ప్రాణం కాపాడుకోవడం కోసం పది లక్షలు తీసుకొచ్చింది. తులసి, నీకు చెప్పకుండా తీసుకొచ్చినందుకు క్షమించు సిద్ధు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. తులసిని నేను క్షమించడం ఏంటక్కా, తులసి ఎప్పుడు కూడా మంచిగానే ఆలోచిస్తుంది. తులసి ఎప్పుడు కూడా తన సంతోషాన్ని ఎదుటివారి కోసం త్యాగం చేయాలని చూస్తుంది. అలాంటి గొప్ప భార్య నాకు దొరకటం నా అదృష్టంగా భావిస్తున్నాను అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక సేనయ్య లేచి నుంచొని సిద్ధుకి చేతులెత్తి నమస్కారం చేస్తూ నువ్వు దేవుడువయ్యా అని చెప్పి అంటూ ఉంటాడు. అయ్యో మావయ్య, మీ చేతులు నన్ను ఆశీర్వదించాలే కానీ ఇలా దండం పెట్టకూడదు, నా ఆయుష్ తగ్గిపోతుంది అని చెప్పి సిద్ధు అంటాడు. సిద్ధు అలా మాట్లాడకు అని చెప్పి లక్ష్మి అంటుంది. నా ఆయుష్కేమైందక్కా, నీ కూతురు తులసిని చూసుకుంటూ వందేళ్లు బ్రతుకుతాను, నువ్వేం కంగారు పడకు అని చెప్పి సిద్ధు అంటాడు. తులసి బయలుదేరదామా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. మామయ్య ఏమంటారో అని చెప్పి తులసి అంటుంది. ఎవరికేం చెప్పాలో నాకు తెలుసు, రా వెళ్దాం అని చెప్పి సిద్ధు అంటాడు. అమ్మ వెళ్ళొస్తాను, నాన్న మీ ఆరోగ్యం జాగ్రత్త అని తులసి చెప్తూ ఉంటుంది. తులసి, తొందరపడి నీపై చెయ్యి చేసుకున్నాను, నన్ను క్షమించమ్మా అని చెప్పి లక్ష్మి అంటుంది. అమ్మ, నేను నీ కూతుర్ని, తప్పు చేసినప్పుడు దండించే హక్కు నీకు మాత్రమే ఉందమ్మా అని చెప్పి తులసి అంటుంది. నువ్వు నా బంగారానివి తులసి అని చెప్పి లక్ష్మి తులసిని ముద్దు పెట్టుకుంటుంది. మావయ్య ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి, ఎప్పుడు ఏ చిన్న అవసరం వచ్చినా కూడా ఈ ఇంటికి నేను కొడుకు లాంటి వాడినని మర్చిపోవద్దు అని చెప్పి సిద్ధు అంటాడు. చాలా సంతోషంగా ఉంది బాబు అని చెప్పి సేనయ్య అంటాడు. తులసి బయలుదేరదామా అని సిద్ధు అడుగుతూ ఉంటే సరే అండి అని చెప్పి తులసి అంటుంది. ఇక మరోవైపు పోలీస్ ఆఫీసర్ విశ్వ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. విశ్వ గురించి కాలేజీలో ఎవరిని అడిగినా కూడా చాలా మంచివాడు, కాలేజ్ టాపర్ అని చెప్పారు. అలాంటి విశ్వ క్వశ్చన్ పేపర్ని నిజంగానే దొంగతనం చేయాలనుకున్నాడా, లేకపోతే విశ్వ చెప్పిన విధంగా జాను ఫోన్ నుంచి మెసేజెస్ వచ్చాయా? ఆ మెసేజెస్ ఎవరు పెట్టుంటారు? అసలు జానుని కలిస్తే నిజమేంటో తెలియొచ్చు, జాను దాచిపెట్టిన నిజాలేంటో కనుక్కోవచ్చు అని చెప్పి పోలీస్ ఆఫీసర్ మనసులో అనుకుంటుంది. వెంటనే సివిల్ డ్రెస్ చేంజ్ చేసుకొని జాను వాళ్ళ ఇంటి దగ్గర కాపు కాస్తూ ఉంటుంది. ఇక అప్పుడే జాను చెట్లకు నీళ్లు పెట్టడం కోసం బయటికి వస్తుంది. చెట్లకు నీళ్లు పెడుతూ ఉంటే పోలీస్ ఆఫీసర్ జానును చూసి హాయ్ జాను అని చెప్పి అంటూ ఉంటుంది. హాయ్ సంధ్య గారు, how are you అని చెప్పి జాను అంటుంది. ఫైన్ అని చెప్పి పోలీస్ ఆఫీసర్ చెప్తూ ఉంటుంది. ఏంటి ఈరోజు మీకు డ్యూటీ లేదా అని జాను అడుగుతూ ఉంటుంది. డ్యూటీ ఉంది, కాకపోతే మార్కెట్ వరకు వెళ్ళి ఇంట్లోకి కావాల్సిన గ్రాసరీస్ తెచ్చుకోవాలనుకుంటున్నాను, అలాగే కూరగాయలు కూడా తెచ్చుకోవాలనుకుంటున్నాను అని చెప్పి పోలీస్ ఆఫీసర్ చెప్తూ ఉంటుంది. మీరు కూరగాయలకి మార్కెట్కి వెళ్తారా ఇంత పెద్ద జాబ్ చేసుకుంటూ అని చెప్పి జాను అంటుంది. జాబ్ నా ప్రొఫెషన్, ఇంట్లో అన్ని విషయాలు చూసుకోవాల్సిన బాధ్యత నాపైయే ఉంది కదా, అందుకే నా పనులు నేనే చేసుకుంటాను అని పోలీస్ ఆఫీసర్ సంధ్య చెప్తూ ఉంటుంది. If you don't mind నేను మీతో రావచ్చా అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. నేను కోరుకుంటుంది కూడా అదే జాను అని చెప్పి పోలీస్ ఆఫీసర్ మనసులో అనుకొని షూర్ why not అని చెప్పి అంటూ ఉంటుంది. జై సార్ ఇంట్లో ఉన్నారు, జై సార్ని రిక్వెస్ట్ చేసి మీతో వస్తాను అని చెప్పి జాను పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్తుంది. జై సార్ జై సార్ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఏంటి జాను అని జైనందన్ అడుగుతూ ఉంటాడు. సార్ నేను మార్కెట్కి వెళ్తున్నాను సార్, అదే పోలీస్ ఆఫీసర్ సంధ్య గారు ఉన్నారు కదా ఆవిడతో కలిసి అని చెప్పి జాను అంటుంది. ఎందుకు జాను, నీకేం కావాలన్నా చెప్పు, నేను తీసుకొస్తాను అని చెప్పి జైనందన్ అంటాడు. చెప్పాను కదా సార్, నేను పంజరంలో చిలుకలాగా బందీగా ఉండాలనుకోవట్లేదు, ఫ్రీ బర్డ్ లాగా తిరగాలనుకుంటున్నాను అని చెప్పి జాను అంటుంది. బాయ్ సార్ అని చెప్పి జాను అక్కడి నుంచి బయలుదేరుతుంది. పోలీసు ఆఫీసర్ సంధ్య జాను ఇద్దరు కలిసి వెళ్తున్నారంటే వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటారు, వీళ్ళని ఫాలో అవ్వాలి అని చెప్పి జైనందన్ మనసులో అనుకొని జాను గుర్తుపట్టకుండా తలకు హెల్మెట్ పెట్టుకొని జాను పోలీస్ ఆఫీసర్ సంధ్యను ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. జాను ఇంకేంటి కాలేజీకి వెళ్తున్నావా అని పోలీస్ ఆఫీసర్ అడుగుతూ ఉంటుంది. అప్పుడప్పుడు వెళ్తున్నాను మేడం అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. అవును నువ్వు చెట్లకు నీళ్లు పెడుతున్నావేంటి, మీ ఇంట్లో మేడ్ లేదా అని చెప్పి పోలీస్ ఆఫీసర్ అడుగుతూ ఉంటుంది. మా మేడ్ నైట్ వచ్చి వర్క్ చేసి వెళ్తుంది, మార్నింగ్ టైంలో రాదు అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. మన ఏరియాలో నైట్ వర్క్ చేసే మేడ్స్ ఎవరూ లేరే అని చెప్పి పోలీస్ ఆఫీసర్ అంటుంది. ఇక దాంతో జాను అలానే చూస్తూ ఉంటుంది. ఏమో తెలియదు మేడం, జై సార్ అలానే చెప్పారు అని చెప్పి జాను అంటుంది. నీకు జై సార్ గురించి అన్ని విషయాలు తెలుసా జాను అని చెప్పి పోలీస్ ఆఫీసర్ అడుగుతూ ఉంటుంది. అన్ని విషయాలు అంటే కొన్ని కొన్ని తెలుసు అని చెప్పి జాను అంటుంది. జైనందన్ గారు మంచివారా అని చెప్పి పోలీస్ ఆఫీసర్ అడుగుతూ ఉంటే జాను అనుమానంగా పోలీస్ ఆఫీసర్ వైపు చూస్తూ ఉంటుంది. అదే జాను, నిన్ను మంచిగా చూసుకుంటారా అని అడుగుతున్నాను అని చెప్పి పోలీస్ ఆఫీసర్ అడుగుతూ ఉంటుంది. మంచిగానే చూసుకుంటారు, కానీ సార్ ప్రవర్తన ఒక్కొక్కసారి నాకు అనుమానంగా అనిపిస్తుంది అని చెప్పి జాను అంటుంది. అనుమానంగానా, ఎందుకు అని పోలీస్ ఆఫీసర్ అడుగుతూ ఉంటుంది. సార్ ఎందుకో అప్పుడప్పుడు నా దగ్గర ఏదో దాచిపెడుతున్నట్టు నాకు అనిపిస్తూ ఉంటుంది అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. కన్ఫామ్గా ఆ జైనందన్ నీ దగ్గర చాలా విషయాలే దాచిపెట్టాడు జాను అని పోలీస్ ఆఫీసర్ మనసులో అనుకుంటుంది.
చాలా విషయాలు దాచిపెట్టుంటాడు అని నీకు ఎందుకు అనిపిస్తుంది జాను అని పోలీస్ ఆఫీసర్ అడుగుతూ ఉంటుంది. జై సార్ సడన్గా నిద్రలో నుంచి లేచి పైన ఒక రూమ్లో తను పెంచుకుంటున్న పిల్లి ఉంటుందని చెప్పి ఆ పిల్లికి ఫుడ్ పెట్టడానికి వెళ్తారు. ఆ రూమ్లో నుంచి అప్పుడప్పుడు భయంకరమైన అరుపులు, సౌండ్స్ వస్తూ ఉంటాయి. నాకు అప్పుడైతే భయం కూడా అనిపిస్తుంది. అంతేకాదు జై జై సార్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు డోర్ లాక్ చేసుకొని వెళ్తారు. రీసెంట్గా తెలిసిన విషయం ఏంటంటే నా ఫోన్ నుంచి విశ్వగడికి మెసేజ్లు వెళ్ళాయి. నేను జై సార్ మాత్రమే ఇంట్లో ఉంటాము. నేను కాకుండా విశ్వగడికి మెసేజ్ ఎవరు చేసి ఉంటారు? జై సారేనని నా అనుమానం. అది కేవలం అనుమానం మాత్రమే. ఇలాంటి విషయాలు చిన్న చిన్నవి జై సార్ నా దగ్గర దాచిపెడుతున్నారని నాకు అనుమానంగా ఉంది అని చెప్పి జాను అంటుంది. అవి చిన్న విషయాలు కాదు జాను, ఖచ్చితంగా ఆ జైనందన్కి ఏదో పెద్ద స్టోరీయే ఉంది, అది తెలుసుకుంటాను అని పోలీస్ ఆఫీసర్ మనసులో అనుకుంటుంది. జాను, మీ ఇంట్లో నుంచి ఏవో సౌండ్స్ వినిపిస్తున్నాయంటున్నావు కదా, జై సార్ లేనప్పుడు వెళ్ళి డోర్ ఓపెన్ చేసి చూడొచ్చు కదా అని చెప్పి పోలీస్ ఆఫీసర్ అడుగుతూ ఉంటుంది. ఒకసారి అలా కూడా ట్రై చేశాను, అప్పుడు సార్ పెంచుకుంటున్న పిల్లి సడన్గా వచ్చి మీద దూకేసింది, దాంతో బాగా భయపడిపోయాను అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. ఒరే జై, ఇంట్లో పెళ్ళాన్ని కూడా మోసం చేస్తున్నావు కదా, నీ సంగతి చెప్తాను అని పోలీస్ ఆఫీసర్ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇదంతా కూడా దూరం నుంచి జైనందన్ చూస్తూ ఉంటాడు. ఈ పోలీస్ ఆఫీసర్ కూరగాయల మార్కెట్ కని జానును బయటికి తీసుకొచ్చి కూపి అంతా లాగేస్తుంది. దీని అంతు చూడాల్సిందే అని చెప్పి జైనందన్ మనసులో అనుకుంటాడు. వెంటనే ఫోన్ తీసుకొని రౌడీలకు ఫోన్ చేసి ఏదో చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు సిద్ధు తులసిని తీసుకొని ఇంటికి వస్తాడు. ఒరే సిద్ధు, అక్కడే ఆగు అని చెప్పి బసవరాజు అంటాడు. ఏంటి నానా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఈ తులసి నా దగ్గర పది లక్షలు తీసుకెళ్ళిందిరా, వాళ్ళ అన్నయ్యకు కీర్తికి ఎలాంటి సంబంధం లేదని వాళ్ళ అమ్మా నాన్నలతో సంతకం పెట్టించుకొస్తానని, సంతకం పెట్టించకుండా ఈ ఇంటికి రావటానికి వీల్లేదని చెప్పొచ్చాను. మళ్ళీ ఎందుకు తులసిని తీసుకొచ్చావురా? తులసి నా ఇంట్లోకి రావటానికి వీల్లేదు అని చెప్పి బసవరాజు అంటాడు. తులసి ఇంట్లోకి రాకపోతే నేను కూడా ఇంట్లోకి రాను నానా అని చెప్పి సిద్ధు అంటాడు. ఒరే సిద్ధు, నీకు పిచ్చి పట్టిందా ఏంట్రా అని చెప్పి విశాలాక్షి అంటుంది. నా భార్య తులసి ఎక్కడ ఉంటే నేను కూడా అక్కడ అక్కడే ఉంటాను. మీకు ఇష్టమైతే ఇద్దరం ఇంట్లోకి వస్తాము, లేదంటే ఇద్దరం బయటికి వెళ్తాము అని చెప్పి సిద్ధు బసవరాజుకి చెప్తూ ఉంటాడు. ఆలోచించుకోండి నాన్న, నేను తులసి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతే మీకు రాజకీయంగా ఉన్న పలుకుబడి అంతా కూడా డౌన్ అయిపోతుంది. మీరు నలుగురిలో చులకనవుతారు. మీరు అది కోరుకునేటట్టయితే గనక నన్ను తులసిని ఇంట్లోకి రానివ్వకండి అని చెప్పి సిద్ధు అంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.